పరిస్థితి లేదు. మీరు ఇంటి దగ్గర ఉంటే చాలు, వాలంటీర్లు వచ్చి మీ తలుపు తట్టి మీరు ఏ సంక్షేమ అర్హులో గుర్తించి శాంక్షన్ చేసి నేరుగా మీ అకౌంట్కి జమ చేసే పరిస్థితిని రాష్ట్రంలో తీసుకొచ్చారు మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఏళ్ళ కాలం బట్టి చూస్తూ ఉన్నారు, మీరు ఓట్లు వేస్తూ ఉన్నారు, ఎన్నో ప్రభుత్వాలు చూశారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశారు. కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వం అయినా మీరు అడగకుండా మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మీకు సంక్షేమ పథకాలు ఇస్తామని మీ అకౌంట్లో డబ్బులు వేసిన సందర్భాలు గడిచిన కాలంలో ఎప్పుడైనా చూశారని అడుగుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పేదల ఆకాంక్షలకు అనుగుణంగా, పేదల అవసరాలకు అనుగుణంగా సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వాళ్ళ అకౌంట్లో వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు జమ చేసిన సందర్భం కూడా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. ఇన్ని డబ్బులు మీ అకౌంట్లో జమ చేసినా ఎక్కడ కూడా రూపాయి అవినీతి కానీ, రూపాయి కానీ లంచం కానీ లేకుండా, ఎక్కడ కూడా అధికారుల చుట్టూ తిరగకుండా, ఎక్కడ కూడా మీరు వ్యయ ప్రయాసాలు పడకుండా, చేతితో డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఈవేళ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు లబ్ధి చేకూర్చే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేసిందని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. అలాగే కొండపోడు భూములు చేసుకునే ప్రతి గిరిజనికి కూడా పట్టాలు ఇచ్చాం. సుమారుగా 370 మందికి గాను 600 ఎకరాలు కొండపోడు భూములు పట్టాలు ఇచ్చాము. ఇక్కడ పట్టాలు ఇచ్చిన ప్రతి రైతుకి కూడా రైతు భరోసా ద్వారా సంవత్సరానికి 13,000 రూపాయలు. ఆ డబ్బులు మీ అకౌంట్లో ఎక్కడ ఉంటే చాలా అభివృద్ధి చేయొచ్చు, మూడు రోడ్లు వేయచ్చు, మూడు తాగునీటి సమస్య పరిష్కారం చేయొచ్చు. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు వాళ్ళ ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే పేదవాడి ఆకలి బాధలు కానీ, పేదవాడి యొక్క ఆర్థిక కష్టాలు కానీ సుదీర్ఘ పాదయాత్రలు ఆయన చూశారు, విన్నారు. తద్వారానే ఈ ప్రభుత్వం నుంచి ప్రతి కుటుంబానికి కూడా ఎంతో కొంత ఆర్థికంగా వాళ్ళు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈవేళ వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు మీ అకౌంట్లో జమ చేసిన సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. గతంలో అయితే ఏదైనా ఒక సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా, ఒక కార్డు కావాలన్నా మీకు గుర్తుందో లేదో అందరూ కూడా ఆఫీస్ చుట్టూ తిరిగేవారు. ఇంత దొంతల కాగితాలు పట్టుకుని ప్రతి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ, అధికారుల చుట్టూ తిరుగుతూ, పాలకుల చుట్టూ తిరుగుతూ, చేతిలో డబ్బులు మరి ఖర్చులకి చేతిలో 1000 2000 ఖర్చు పెట్టుకుని పనులు మానుకుని ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. పని కాకపోతే లంచాలు ఇచ్చుకునేవాళ్ళం, ఎంతో కొంత.